ఉద్యమం తొలినాళ్లలో 1996లో 97లో ఎట్లా పుట్టిందో అట్లా పుట్టి ముందుకు పోతుంది. దొరల పాలన పుట్టిని ముంచుతుందన్న సంగతి కేసీఆర్కి తెలవాలా వద్దా? తెలవాలంటే మనందరం కూడా నిరంతరం కష్టపడాలి. కేవలం ఇవాళ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మనం ఒక 10,000 మందిని చెయ్యపడంతో సరిపోదు. ఈ 10,000 మంది సంఖ్య మనం కోట్ల సంఖ్యకు చేరి ఓట్ల రూపంలో మారితే తప్ప ఉద్యమ ఆకాంక్షల్ని బలిపెట్టి కుటుంబం చుట్టూ పోతున్నటువంటి పాలన నేల మీదకి దిగడం సాధ్యం కాదు కాక సాధ్యం కాదు. చాలా మంది అంటుంటారు, దేవేందర్ గౌడ్ లాంటి వేల కోట్లున్నాయన మాజీ హోం మంత్రి పార్టీ పెట్టి ఇంట్లో పోయి కూర్చుంటే చెరుకు సుధాకర్ అన్న నువ్వు ఏం చేస్తావే, మా అయితే పేదోనికి వైద్యం చేస్తావు తప్ప నువ్వేం చేస్తావని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ ఎప్పుడు మీరు టీవీలో చూస్తూ ఉంటారు, ఆకాశంలోకి రాకెట్ పోతా ఉంటది. దాన్ని మాట్లాడేటప్పుడు 5 4 3 2 1 0 అనగానే జుమ్మని పైకి పోతే కింద పడిపోదు. మొదటిసారి రాకెట్ పడిపోతా పడిపోతా చాలాసార్లు విఫలమైన రాకెట్ ప్రయోగం అని వస్తుంది. ఇస్రో సైంటిస్టులు ఆగుతారా? ఇస్రో సైంటిస్టులు ఆగుతారా రాకెట్ వద్దని చెప్పి? ఆగరు కదా. ఇంటి పార్టీ రాకెట్ కూడా బరాబర్ ఈ నుంచి లేచిందంటే కేసీఆర్ ఫామ్ హౌస్ పడడం గ్యారంటీ. ఎందుకు ఈ మాట అంటుందంటే చరిత్రలో స్వతంత్ర పోరాటమైన తెలంగాణ పోరాటమైన పడిలేచిన కెరటమే. ఇవాళ పార్టీ ప్రారంభమైన కానించి ఈడ కూర్చున్నటువంటి వాళ్ళల్లో మనోళ్ళని ఎవరెవరు నెట్టెట్లా వేరు చేయాలి, ఎవరెవరు నెట్టెట్ల కుల సంఘాలుగా కూడా వీకెట్ చేయాలి, రకరకాల ఆశలు ఎట్లా పెట్టాలి మీకు ఎరికే. జేఏసీ పురుడు పోసుకున్న సందర్భంలో కూడా వాళ్ళు ఎట్లా విత్తనం పెట్టే ప్రయత్నం చేసిండ్రు. కానీ బలహీన వర్గాలకు బీసీలకు అధికారం కావాలనే కోరిక ముందల కేసీఆర్ చేసే ఏ కుట్ర కూడా మనని నష్టం చేయలేని నమ్మకం నాకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటున్నంటే మొట్టమొదటిసారిగా తెలంగాణ వచ్చిన తర్వాత జయశంకర్ సార్ ఇప్పుడు ఒక మాట అంటుండే, తెలంగాణ రావడం వడవని ముచ్చటని చెప్పి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన క్షణమే మళ్ళీ ఒక వడవని ముచ్చటుంటది, అది మన వర్గాలకు అధికారం. అవునా కాదా? ఈ రాష్ట్రంలో 52% కేసీఆర్ సమగ్ర సర్వే ప్రకారమే 52% పైన బీసీలు ఉన్నారు. దళితుని ముఖ్యమంత్రిని చేస్తానని చేయలేకపోతే నేను ఇవాళ అడుగుతా ఉన్న సమగ్ర సర్వే ప్రకారం 52% మంది బీసీలు ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు, బీసీ మంత్రులు జోగు రామన్న, పద్మారావు గౌడు, ఈటల రాజేందర్, ఇంకా ఇంకెవరెవరు ఉన్నారు, తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇలా ఒకరొకరు పని ఏందయా అంటే సన్న బియ్యం మీరు ఎప్పుడు తినలేదు, మేము మాత్రమే పెడుతున్నాడు. ఒక ఆయన మార్కెటింగ్ చేస్తాడు.
మేము మద్యం పంపించేసినంత గొప్పగా చౌకగా ఎవరు చేయలేదు ఇంకొక ఆయన చెప్తాడు. మేము పెట్టిన చెట్లు ఎవరు పెట్టలేదని ఇంకొక ఆయన చెప్తాడు. పాలాభిషేకాలు చేస్తారు, చేపలు పెంచమంటారు, పందులు పెంచమంటారు, గాడిదలు పెంచమంటారు తప్ప బీసీకి ఒక ఉప ముఖ్యమంత్రి ఇవ్వకూడదని అడుగుతాను మాత్రమే దమ్ము సరిపోదు. అడగాల్సిన అవసరం వాళ్ళకున్నది. మనం చేస్తున్న పోరాటం కూడా ఈ రాష్ట్రంలో తెలంగాణ వచ్చినాక 52% ఉన్నటువంటి బీసీలకు దమ్మున్నటువంటి నాయకుడిని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఇవాళ నీ క్యాబినెట్ లో చేతనైతే కేసీఆర్ డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజు ముందు ఈ రాష్ట్రానికి బీసీ ఉప ముఖ్యమంత్రిని ప్రకటించు. ఈ రాష్ట్రంలో భవిష్యత్తులో ఒక బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, చేయడానికి గ్రామ గ్రామాన్ని తిరుగుతాం, పునాది పోస్తాం. దానికి ఇవాళ సామాజిక శక్తుల్ని గౌరవించేటువంటి వాళ్ళుగా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, కల్లెం ఉపేందర్ రెడ్డి, యానా లింగారెడ్డి, మన రాజనాల చంద్రకాంత్, ఎంతో మంది రెడ్లు వాళ్ళు వచ్చి వేదిక మీద కూర్చున్నారు. ఇది తెలంగాణకు కొత్త సందేశాన్ని పంపుతున్నాం. మొట్టమొదటిసారిగా తెలంగాణలో పేద ప్రజల సంక్షేమం కోసం, అట్టడిగి వర్గాల అధికారం కోసం, ఉద్యమకారుల గౌరవం కోసం ఒక పార్టీ పుట్టింది. ఆ పార్టీ ఎదిగి భవిష్యత్తులో రాజకీయాలు శాసిస్తుంది. 2019-18 రాజకీయాలు ఇవాళ ఇంటి పార్టీ పురుడు పోసుకున్న తర్వాత కొత్త తరహాలో ఉండడానికి అన్ని ఛాలెంజెస్ తీసుకుంటాం మేము.